Praise the Lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ఏంటంటే, దురాత్మల బంధకాల్లో ఎంతమంది అయితే చిక్కుకున్నారో, దురాత్మల బంధకాలతో ఎన్ని కుటుంబాలు నలిగిపోతున్నాయో వారందరి కొరకు ప్రార్థన చేయమని దేవుడు నాకు ఆలోచన ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మీ కృపా కనికరాన్ని బట్టి, నాకు ఇచ్చిన ఆలోచన బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఎంతమంది నాయన ప్రభా ఈ దురాత్మ సంబంధమైన బంధకాల్లో ఉన్నారో, ఎన్ని కుటుంబాలు ఈ దురాత్మల ద్వారా నలిగిపోతూ దేవా యేసయ్య వారి జీవితాలను చిన్నాభిన్నమైపోతున్నాయి తండ్రి. యేసయ్య, దయవుంచి వారికి సహాయం చేయండి. ఈ దురాత్మల బంధకాలు ఎంతమంది ఉన్నారో, ఈ దురాత్మల ద్వారా నాయన ప్రభు ఎంతమంది అనారోగ్యాల పాలయ్యారో, ఈ దురాత్మల ద్వారా ఎంతమంది సూసైడ్లకు ప్రేరేపించబడుతున్నారు, ఈ దురాత్మల ద్వారా ఎంతమంది చెడు వ్యసనాలకు బానిసలైపోయారు, ఈ దురాత్మల ద్వారా నాయన ప్రభు ఎంతమంది వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారో తండ్రి, ఈ దురాత్మల ద్వారా వారి కుటుంబాలను ఎంతమంది విచ్ఛిన్నం చేసుకుంటున్నారో తండ్రి, ఈ దురాత్మల ద్వారా ఎన్ని కుటుంబాల్లో సమాధానం లేక, నెమ్మది లేక, సంతోషం లేక, ఆనందం లేక, ఆరోగ్యం లేని స్థితిలో ఉన్నాయో తండ్రి, దయవుంచి వీరందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా నాయన ప్రభు ఈ దురాత్మల ద్వారా ఎవరెవరైతే నాయన ప్రభు యేసయ్య కుటుంబాలను విడిచి వెళ్ళిపోతున్నారో, నాయన భర్తను విడిచి వెళ్ళిపోతున్నారో, భార్యను విడిచి వెళ్ళిపోతున్నారు, వేరే వాళ్ళని చూసుకుంటున్నారు తండ్రి, అలాంటి వారందరినీ కూడా దయవుంచి మీరు మీ కృపలో భద్రపరచుకోండి అయ్యా. సహాయం చేయండి. వీరందరితో మీరు మాట్లాడండి అయ్యా. యేసయ్యా, నాయన దురాత్మలు పట్టి నాయన ప్రభా అనారోగ్యాల పాలైన వారిని ఎంతోమందిని మీరు స్వస్థపరిచారు కదా ప్రభా. దురాత్మలు పట్టి నడుము వంగిపోయిన స్త్రీని మీరు నాయన ప్రభా ముట్టి బాగు చేసి స్వస్థపరిచారు కదా ప్రభా. యేసయ్య, దురాత్మల ద్వారా కుటుంబాలు నాశనమైన స్థితిలో ఉంటే వారిని కూడా బాగు చేసిన దేవుడు కదా మీరు యేసయ్య. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయం నాకు ఇచ్చిన ఆలోచన బట్టి తండ్రి, ఎంతమంది దురాత్మల ద్వారా ఎన్ని కుటుంబాలు నలిగిపోతున్నాయో, సమాధానం లేని స్థితిలో ఉన్నాయో, విచ్ఛిన్నమైపోతున్నాయో, ఎంతమంది రకరకాల బలహీనతలకు గురవుతున్నారో, ఎంతమంది రకరకాల అనారోగ్యాల పాలైపోయినైనా వారి బ్రతుకులోనైనా ఇబ్బంది పడుతున్నారో తండ్రి యేసయ్య, సహాయం చేయండి అయ్యా. ఎంతమంది ఈ దురాత్మల ద్వారా నాయన ప్రభా అనేక రకాల బంధకాలు చిక్కుకుంటున్నారో, అనారోగ్యాల పాలవుతున్నారో, మందు, సిగరెట్లని, వ్యభిచారమని ఇలా రకరకాల ఎన్ని వాటికైతే యేసయ్య వీరందరూ నాయన ప్రభా యేసయ్య ఆకర్షించబడుతున్నారో, వాటికి యేసయ్య అలవాటు పడుతున్నారో, వాటికి బానిసలు అవుతున్నారో, దయవుంచి వీరందరినీ కూడా వాటి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారందరికీ రక్షణ, మారుమనసు అనుభవాన్ని కలిగించి వారిని రక్షణలోకి నాయన నడిపించమని ప్రార్థిస్తూ దయ చూపెట్టమని, ఈ ప్రార్థన ద్వారా వారు కూడా ఆలోచన చేసి నాయన మీ యొద్దకి వచ్చి మీ పాదాలు పట్టుకునేలా వారి జీవితాలు అద్భుత కార్యం జరిగి వారు తిరిగి వారు మరలా సాక్ష్యం చెప్పేలా వారిని బలపరచమని, నాయన నిలబెట్టమని, సహాయం చేయమని, ఆ బంధకాల సంకెళ్ళ బారి నుంచి యేసు నామములో వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. సహాయం చేయండి, దయ చూపెట్టండి, కృపను అందించమని, కనికరించమని మీకే వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ సహాయం చేయమని, దయ చూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.